నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని కొన్ని నిషేధిత ప్రాంతాలకైతే చాలామంది ప్రజలైతే వెళ్ళకూడదు. అవి ఆర్మీ జోన్లు కావచ్చు, లేకపోతే కువైట్ ప్రభుత్వానికి సంబంధించిన రహస్య స్థావరాలు కావచ్చు, లేకపోతే కానీ ప్రకృతికి సంబంధించిన నేచర్ రిజర్వ్ కేంద్రాలు కావచ్చు. అటువంటి చోటికైతే సాధారణ ప్రజలు వెళ్ళకూడదు. వెళ్ళాలంటే కానీ తప్పనిసరిగా అనుమతి తీసుకోవాలి. తాజాగా కువైట్లోని ఉమ్ కుడైర్ నేచర్ రిజర్వ్లో ఒక వాహనం అయితే బోల్తా పడింది. వాహనం బోల్తా పడిన తర్వాత అధికారులకు సమాచారం అందింది. ఉమ్ కుడైర్ నేచర్ రిజర్వులో ఒక వాహనం తిరుగుతూ ఉన్నట్లు అధికారులు గుర్తించడం జరిగింది. అధికారులు చూడగానే డ్రైవరు పారిపోయేందుకు ప్రయత్నించడంతో అతివేగంతో డ్రైవర్ అయితే వాహనాన్ని నడపడం జరిగింది. ఆ యొక్క వాహనం బోల్తా పడింది. ఈ ప్రమాదంలో ఇద్దరు వ్యక్తులు గాయపడ్డారని చెప్పేసి, అలాగే ఒకరికి తీవ్ర గాయాలు కావడంతో వారిని ఆల్ రాజీ ఆసుపత్రికి తరలించగా మరొకరిని ఆల్ ఆదాన్ ఆసుపత్రికి తీసుకుని వెళ్లారు. మూడవ వ్యక్తి గాయపడలేదని చెప్పేసి అధికారులు తెలియజేశారు. అలాగే బోల్తా పడిన తర్వాత వాహనాన్ని తనిఖీ చేయగా లైసెన్సు లేని ఒక తుపాకీనైతే అధికారులు కనుగొన్నారు. అలాగే అక్కడ వేటకైతే వాళ్ళు వచ్చినట్లు పోలీసులు అయితే అనుమానిస్తూ ఉన్నారు. ప్రకృతి కేంద్రాలను సందర్శించడానికి అనుమతి అవసరమని చెప్పేసి, ఎందుకంటే ఈ ప్రాంతాలలో అక్రమ వేటను నిరోధించడానికి మరియు వన్యప్రాణులను సంరక్షించడానికి ఈ యొక్క కేంద్రాలు, సెంటర్లు ఉన్నాయని చెప్పేసి, కానీ ఈ యొక్క ముగ్గురు వ్యక్తులు ఎటువంటి అనుమతి లేకుండా వేటకు వచ్చినట్లయితే పోలీసులు గుర్తించారు. ప్రస్తుతం వారిపైన కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.